ధరణి పేరిట కొన్ని లోపాలు ఉన్నాయని గత పాలకులు, గత ప్రభుత్వం కూడా ఒప్పుకుంది కదా.
ఇప్పుడు ఇది చెప్పే ముందు మోడీ గారు ఒకప్పుడు పాత బంగారం ఆడవాళ్ళ దగ్గర ఎంత ఉందో లెక్కలు కట్టాలన్నాడు, గుర్తుందా? మేబీ కొన్ని సంవత్సరాల క్రితం 1930లో పెళ్ళైన వాళ్ళకి కేజీ బంగారు, 2 కేజీ బంగారు కట్నంగా పెట్టారు. అప్పుడు తులం 30 రూపాయలు 20 రూపాయలు ఉండేది. దానికి లెక్కలు తెమ్మంటే ఎవరు తెస్తారు? తేగలుగుతారా? అది పెట్టారు, ట్రై చేశారు, మళ్ళీ ధర్నాలతో బ్యాక్ వెళ్ళిపోయింది. కొన్ని గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో చేసినా పబ్లిక్లో డిఫరెంట్ వేలో వెళ్తుంది. ధరణి పెట్టడం వల్ల ఒక గవర్నమెంటే పడిపోయింది, మీకు తెలుసో లేదో. 111 జీవో ఒక కారణం అయితే ధరణి ఒక కారణం. ఎందుకు గత ప్రభుత్వంలో ధరణిలో పెట్టి మీ ఆస్తులన్నీ డిక్లేర్ చేయండి అన్నారు. అసలు బడాబాబులు అసలు వాళ్ళ ఆస్తులు డిక్లేర్ చేస్తున్నారా? ఏమీ లేవు అంటారు. ఒక ఇల్లు ఉందంటారు, లేకపోతే ఒక బట్ అక్కడ చూస్తే బ్యాంక్ అకౌంట్లు చాలా ఉంటాయి బినామీలు.
అంటే ధరణి వల్ల భూములకు సంబంధించినటువంటి ఈ రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో గందరగోళం అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు భూభారతి అనేటువంటి ఒక కొత్త పేరును తెర మీదకి తీసుకొచ్చారు. ఈ భూభారతి ద్వారా ఈ ధరణిలో ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించగలరా, వాటిని అధిగమించగలరా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, కొన్ని తేడాలు చేస్తున్నారంటే మొన్న hyderabad real estate summit 2025 Novotel అయింది. అప్పుడు నేను కూడా ప్యానల్ స్పీకర్ ఉన్నాను.